హాయ్ అండి, welcome to Thiya Aarush vlogs. నేను సమ్మర్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అమ్మ స్టైల్లో ఫిష్ కర్రీ ఏ విధంగా వండుతుందో ఈరోజు నేను మీకు
హైదరాబాద్లో అయితే ఫ్రెష్ చేపలు దొరకవండి, కానీ అమ్మ వాళ్ళకి ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. ఫ్రెష్ చేపలని కట్ చేసి మనం చేపల కూర వండుకున్నట్లయితే
చాలా బాగుంటాయండి. సో ఆ చేపలతో కూర వండితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే, అమ్మ ఏ విధంగా అయితే చేపల కూర చేస్తుందో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
అమ్మ ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై గిన్నె పెట్టుకుందండి. దాంట్లో ఆయిల్ వేసుకుని
ఏం వేసిందంటే కరివేపాకు వేసి ఒక నిమిషం వేగించుకుందండి. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి వాటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకుందండి.
ఉల్లిపాయలు వేగేలోపు చేప ముక్కలకి పసుపు కారం పట్టించి పక్కన పెట్టుకుందండి. ఉల్లిపాయలు వేగాయి కదండి, దాంట్లో పసుపు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అమ్మ వేసుకుంది.
దానికి సరిపడా ఉప్పు వేసుకుంది. ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకుంది.
కారం తక్కువ అనిపించి కొంచెం కారం వేసుకుందండి. ఇప్పుడు కారం మనం అడ్జస్ట్ చేసుకోవాలి.
అన్నిటిని కలిపి బాగా ఉడికిన తర్వాత ఏం చేసిందంటే చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు గుజ్జు తీసి వేసిందండి.
చింతపండు పులుపు వేసుకుని ఉడికించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందండి. దాని తర్వాత కొంచెం ఫిష్ మసాలా వేసుకుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఫిష్ మసాలా వేసుకుని ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో దించే ముందు మీరు కొంచెం కరివేపాకు వేసుకుని దించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఫిష్ కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా సూపర్ ఉందండి. కర్రీ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ Thiya Aarush కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.